Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. సో ఈ రోజు వచ్చేసి ప్రైజెస్ అయితే తగ్గిందండి. దాదాపుగా నిన్నటి మీద తీసుకుంటే కనుక స్టాక్ పదివేల ప్లస్ బాక్సెస్ అలా పెరిగింది అని చెప్పొచ్చు నిన్నటి మీద. అండ్ ఇతర మార్కెట్లకు వెళ్ళే స్టాక్ వచ్చేసి ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్కి వచ్చింది అని ఫార్మర్స్ అన్న వాళ్ళు తెలియజేస్తున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక గత కొన్ని రోజులుగా తీసుకుంటే కనుక ఈ రోజు అయితే ప్రైస్ తగ్గిందండి. రీజన్ వచ్చేసి నాకు వచ్చినటువంటి రీజన్, నాకు తెలిసినటువంటి రీజన్ వచ్చేసి వర్షం కారణం చేత అండి. వర్షం కాయలు ఎక్కువగా వస్తున్నాయి. సో ఈ కారణం చేత ప్రైస్ తగ్గింది అనేసి నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. సో వేరే రీజన్స్ మీకు తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ తెలియని వాళ్ళు నాతో పాటుగా అందరూ తెలుసుకుంటారు. ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఆరు వందల యాభై రూపాయలు అండి. సో నేను తెలియజేసే ప్రైజెస్ కేవలం ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. అండ్ నెక్స్ట్ వేరే యూట్యూబర్స్ పన్నెండు వందలు లేదా వెయ్యి రూపాయలు సో ఇలా చెప్తే నాకు సంబంధం లేదండి. సో ఈరోజు ఇప్పటికీ సూపర్ టాప్ ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందల ఎనభై రూపాయల వరకు యావరేజ్ ప్రైజెస్ అండి. సో ఇది ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరలు. అండ్ తొందరలో అతి భారీగా మంచి ప్రైజెస్ వెళ్ళాలని ఆశిస్తున్నాను. Thank you for watching this video.